జై బీసీ, జై జై బీసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నేను శంకర్ మంగిలిపల్లి గంగపుత్ర, గంగపుత్ర చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షుడు. గత నెల బీపీ మండల్ జయంతి సందర్భంగా ప్రభుత్వము తమ ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచాలని, అలాగే కులగణన చేయాలని చెప్పి గత పది రోజులుగా సిద్ధేశ్వర్ పటేల్ గారు అలాగే కుమార్ గాడే గారు ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నప్పటికీ ప్రభుత్వం తరపు నుంచి సానుకూలమైన స్పందన రాకపోవడము చాలా విచారకరం. అలాగే వారి ఆరోగ్యం కూడా రోజు రోజుకు క్షీణించే అవకాశం ఉన్నది. అధికారులు కూడా, డాక్టర్లు కూడా చెప్తున్నారు కిడ్నీలపైన ఎఫెక్ట్ పడే అవకాశం ఉందని. ప్రభుత్వము, ప్రభుత్వంలోని బీసీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఈ అంశంలో స్పందించి వెంటనే ఏదైతే ప్రభుత్వము తమ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచడానికి వెంటనే అమలుకు పూనుకోవాలని, అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కులగణన జరిగి రిజర్వేషన్ పెంచిన తర్వాతనే ఏర్పాటు చేయాలనే డిమాండ్ తోటి నిరాహార కొనసాగిస్తున్నారు. కాబట్టి ఆ అంశాలని పోస్ట్ పోన్ చేసి ముఖ్యంగా ముందుగా ఈ రిజర్వేషన్లు పెంపుదల చేసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి గంగపుత్ర సంఘం తరఫున అలాగే బీసీ కులాల తరఫున ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ యొక్క నిరాహార దీక్షలకి సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ మేము కూడా మా వంతు సహకారంగా రిలే నిరాహార దీక్షలకు కానీ, అలాగే ఈ యొక్క కమిటీ ఏదైతే హిందూ మహాసభ కానీ బీసీ సంఘాలు కానీ పిలుపునిస్తే ఆ యొక్క కమిటీల కార్యాచరణను ముందుకు తీసుకెళ్ళడానికి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ.